ఈగల్ సినిమా ఎట్లా ఉందని చెప్తా. ఈగల్ నేను ఇప్పుడు సినిమా పేరు చెప్తా, నువ్వు రేపు వచ్చి సినిమా కేసేసుకుంటావు. ఈగల్ సినిమా ఎలా ఉందని అడుగు, అప్పుడు చెప్తా. బిగులో ఈగల్ బాగుంది, బిగులో ఈజలు కూడా వేయచ్చు, సూపర్గా ఉంది. ఫస్ట్ హాఫ్లో ఒకే ఒక పాత్ర చిన్నోడిని పెట్టారు, రవాణా ఆపోజిట్ కాదు, అక్కడ నచ్చలే, అని కనపడ కొట్టాలనిపించింది. కానీ ఆ పాత్ర విధానం బాగుంది. అంటే ఆ మనిషి నాకు నచ్చలే, అంత చిన్న పాత్రని రవాణాకి ఆపోజిట్గా పెట్టడం అది ఒక్కటి నచ్చలే. కొంచెం నోటెడ్ పర్సన్, బాగా నోటెడ్ పర్సన్ని విలన్గా పెడితే బాగుండే అనిపించింది. అదే ఫస్ట్ హాఫ్లో కొంచెం సీరియస్ కామెడీ ఎంటర్టైన్మెంట్గా పోతూ ఉంటుంది. కావాలని సృష్టించిన కామెడీ కాదు, ఎకిలి కామెడీ కాదు. మనం ధమాకాలో చూసిన మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కామెడీ, అటువంటి కామెడీ కాదు, మంచిగా అనిపించేస్తుంది. సెకండ్ హాఫ్లో సెకండ్ హీరోయిన్ ఎంటర్ అవుతుంది, మస్తు అనిపించేస్తుంది. ఎమోషన్, లవ్ ఎమోషన్, ఈ గన్ కల్చర్ ఏంటి, ఆ కొండ ఏంటి, కొండ మీద మనోడి ఫామ్ హౌస్ ఏంటి, ఆ ఫామ్ హౌస్లో ఏం జరుగుతుంది, ఇలా గన్ కల్చర్, గన్ మాఫియా, అమెరికాలో ఇతర దేశాల్లో ఉండే గన్ మాఫియా అని ఏం జరుగుతుంది అని చూపించారు, మస్తు అనిపించేస్తుంది. సో రవాణాకు ఎలివేషన్స్ ఇచ్చి బాగా లేపుకొచ్చారు. కార్తీక్ ఘట్టమనేని ఇంతకుముందు పేరు విన్నాను కానీ డైరెక్షన్ చేసిండని అయితే నేను చూడలేదు. ఈ సినిమాతో ఒక ఘట్టమనేని కుటుంబం నుంచి, సో మహేష్ బాబు ఫ్యామిలీ నుంచి ఒక మంచి డైరెక్టర్ వచ్చారని అనుకుంటున్నాను నేను. పార్ట్ 2 కూడా రాబోతుంది, 3 కూడా రాబోతుంది. అనుపమ పాత్ర కూడా మంచిగా అనిపిస్తుంది, సీరియస్గా వెళ్ళిపోతుంది ఆమె కూడా జర్నలిస్ట్గా మంచిగా అనిపిస్తుంది.
నవదీప్ ఎలా ఉంది?
నవదీప్ కూడా, నవదీప్ త్రోడు రవాణా తోటి ఉంటాడు. ఆ ఇద్దరు కలిపి రవిదీప్ అని పెడితే బాగుంటుంది అనిపించింది, ఎందుకంటే ఇద్దరు కలిసే ఉన్నారు. ఆయన చూస్తూ ఉంటాడు మైక్రోస్కోప్లో, ఈయన అటాక్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ గన్నులు అయితే పిచ్చి పిచ్చిగా వేసి పడేసారు భయ్య. సలార్ గన్నులు పనికిరావు, కేజీఎఫ్ గన్నులు పనికిరావు, మన ఈజిలి బిగిలి అని విజయ్ ఉన్నాడు కదా, విజయ్ అన్న లేదంటే రజనీకాంత్ అన్న కూడా పెద్ద పెద్ద గన్నులు పట్టుకొని కాల్ చేస్తారు కదా, అవి కూడా పనికిరావు.
సాంగ్స్ బాగానే ఉన్నాయా?
సాంగ్స్ పెద్దగా ఏం లేదా, సూచన వరకు అక్కడే ఉంటే మంచిగా అనిపించేస్తాయి మనకు. బయట పాపులర్ అవ్వాలి కదా, యూట్యూబ్లో పాపులర్ అవ్వాలి కదా, సిచ్యువేషన్ సాంగ్స్ కాబట్టి కామెడీ కూడా ఎక్స్పెక్ట్ చేయదు, పెద్ద సాంగ్స్ ఎక్స్పెక్ట్ చేయదు.
కామెడీ?
రవాణా ఎంటర్టైన్మెంట్ అది చూసుకోవాలి, వెళ్ళాలి. సినిమాలో మాత్రం బాగానే అనిపిస్తుంది, వింటుంటే బాగా అనిపిస్తుంది, ఎందుకంటే బయట నోటెడ్ అవ్వలేదు, పాపులర్ అవ్వలేదు సాంగ్స్ ఎక్కువ. సిచ్యువేషన్ సాంగ్స్ కాబట్టి అవి ఎక్కువ అర్థం చేసుకొని వినరు వాళ్ళు జనాలు, మంచిగా అనిపిస్తుంది.
ఎలివేషన్స్ బాగున్నాయా?
ఎలివేషన్ సూపర్ భయ్యా, ఎలివేషన్స్ ప్రొడక్షన్ సంక్రాంతికి వీళ్ళు విడుదల అయి ఉంటే హనుమాన్ ఎఫెక్ట్ పడేదన్న సినిమా మీద.
ఒకవేళ సంక్రాంతికి విడుదలైంటే ఎట్లుంటుండే ఈ మూవీ? అటర్ ఫ్లాప్ అయ్యేదా లేకపోతే?
కొంచెం లేట్ చేసుకున్నావు రవాణా, నువ్వు వాళ్ళకు సహకరించి సినిమాను వాయిదా వేసుకున్నందుకు నీకు కూడా సెల్యూట్. ఎందుకంటే ఆ సినిమా దేవుడిది, దేశవ్యాప్తంగా విడుదలైంది, నీది మన తెలుగు వాళ్ళకే కాబట్టి. సో నీకు కూడా thanks చెప్తున్నావు. అప్పుడు విడుదల చేసింటే కొంచెం మైనస్ అయ్యేదేమో ఆ దేవుడి దెబ్బకి. సో నువ్వు ఇక్కడ దాకా రావడం నీకు ప్లస్ అయింది, మాకు కూడా నచ్చింది. మంచి సినిమా, ధమాకా లాంటి కామెడీ ఉందా అంటున్నా, అది ఎక్స్పెక్ట్ చేసుకొని రావద్దండి. రవాణా గురించి రాండి, స్టోరీ స్క్రీన్ ప్లే బాగా అనిపించింది. ఫస్ట్ కొంచెం ఇబ్బంది అనిపించింది. సూపర్ మూవీ, ఫ్యాన్స్కి అయితే పండగ, మంచి మూవీ, మంచి హిట్ సినిమా. 3+ ఇస్తాను భయ్యా. Thank you Ravi అన్న, మాస్ మహారాజా. నీకు ఎలివేషన్స్ అవసరం లేదు, నీకు వేరే పేరు పెట్టాల్సిన అవసరం లేదు, నువ్వే కింగ్వి, ఖతర్నాక్ ఉంది movie. Thank you, thank you very much.